తెలంగాణలో కరువు విలయ తాండవం చేస్తోంది. పంటలు ఎండిపోతున్నాయి. రైతు గుండె చెరువవుతోంది. ఎండుతున్న పంటలను కాపాడుకోలేని రైతులు కొందరైతే మరికొన్ని చోట్ల భగీరథ ప్రయత్నం చేస్తున్నారు. karimnagar రూరల్ మండలం ముగ్దుంపూర్లో ఓ చిన్న సన్నకారు రైతు తన పొలాన్ని కాపాడుకునేందుకు వాటర్ ట్యాంకర్లను తెప్పిస్తూ బావిలో పోసి కరెంటు మోటార్ ద్వారా సాగునీరు అందిస్తున్నాడు. ఇదిగో ఈ రైతును చూడండి, ట్యాంకర్లోని నీటిని వ్యవసాయ బావిలోకి ఎలా వదులుతున్నాడో. ఈ నీటిని కరెంటు మోటార్ ద్వారా తన పొలానికి పారించేందుకు నానా యాతన పడుతున్నాడు. ఇలా karimnagar రూరల్ మండలం ముగ్దుంపూర్కు చెందిన పురల్ల అంజయ్యకు మూడున్నర ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇందులో రబీకి ఎకరంన్నర పొలాన్ని మాత్రమే సాగు చేశాడు. వ్యవసాయ బావిలో నీరు లేకపోవడంతో ఉన్న కాస్త పంట ఎండిపోతూ ఉంటే చూడలేక బతికించుకునేందుకు నానా యాతన పడుతున్నాడు.
నేను మొగ్దుంపూరు రైతును. నాకు ఇక్కడ మూడు ఎకరాల భూమి ఉన్నది. మూడు ఎకరాల భూమిలో ఎకరన్నరే పొలం పెట్టుకున్నా. ఆ ఎకరన్నర పొలం ఎండిపోతుంది, నీళ్లు లేవు. వెయ్యి రూపాయలకు ట్యాంకు చెప్పురు ఒక ట్యాంకర్ ద్వారా వెయ్యి రూపాయలకు ఒక ట్యాంకరు నీళ్ళు తెచ్చి బావిలలో పోసుకున్నాను. బావిలలో పోసుకునేసరికి కరెంటు పోయింది. కథం. ఈ పది సంవత్సరాల నుంచి అరకొర కష్టం అనేది ఏది లేకుండా మంచిగా బతికినాం. ఇప్పుడు ఏదైతే ఈ ఆరు నెలల బట్టి మొత్తం వాటర్ అడగంటిపోయినాయి, కరెంటులు ఉంటలేవు, నీళ్లు అనవరవసేంద్ర అవుతున్నాయి. దేశానికే వెన్నెముక రైతు అంటారు. మరి రైతే ఈ పరిస్థితులను నడువిరిగిపోయినాక, మరి రైతే పండిన పంట ఎండిపోయినాక మరి రాజకీయ నాయకులు ఏం చేస్తారు? ఈ కెనాల్ నీళ్ళు ఇడవడం లేదు, కరెంటు ఉండడం లేదు, ఏంది ఈ పరిస్థితి? మరి లిఫ్ట్ ఇరిగేషన్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. రాజకీయ నాయకులు వాళ్ళ లొల్లీలకే సరిపోతుంది కానీ రైతును పట్టించుకునే రాజకీయ నాయకుడు లేడు.
ట్యాంకర్కు వెయ్యి రూపాయల చొప్పున నీటిని తెప్పించి రోజుకు నాలుగు ట్యాంకర్ల నీటిని బావిలో పోసి స్టోర్ చేస్తున్నాడు. ఆ తర్వాత మోటార్ ద్వారా తన పొలానికి పారిస్తూ పంటను కాపాడుతున్నాడు. అప్పు చేసి మరీ ఇలా ట్యాంకర్ల ద్వారా నీటిని తెప్పించి ఇలా పొలాన్ని కాపాడుతున్న పురెల్ల అంజయ్య తీరు అందరినీ కదిలించివేస్తోంది. రాజకీయాలేమైనా పంట పొలాలకు మాత్రం సాగునీరు అందించే ప్రయత్నం చేయాలని ఈ పురెల్ల అంజయ్య సూచన ఆలోచింపజేస్తోంది.
మాకు పొలం బావి పైన ఉన్నది, పొలం కింద ఉన్నది కాబట్టి నీళ్ళు తీసుకొచ్చి బావిలలో నింపుకొని మోటార్ ద్వారా వాళ్ళకి లిఫ్టింగ్ చేస్తాను. ఒక ట్యాంకర్కి ఒక వెయ్యి రూపాయలు, రోజుకు ఒక నాలుగు ట్యాంకర్లు ఐదు ట్యాంకర్లు నీళ్ళు పోసి మేము పొలాన్ని కాపాడుకుంటున్నాం.